సివిఆర్ ఓం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా సివిఆర్ ఓం ఛానల్ ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. కనుమ పండుగ రోజున ఏ దేవుణ్ణి ఆరాధించాలి, ఏ పశువులకు పూజ చేయాలి, అలానే పశు పక్షులను ఏ విధంగా పూజించాలి, ఇక కనుమ పండుగ యొక్క విశిష్టతను మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక శాస్త్రవేత్త, ఆర్ష విద్యా తపస్వి, ఆర్ష విజ్ఞాన భాస్కర, శ్రీమద్ భాగవత కథానిధి బ్రహ్మశ్రీ పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య గారు. వారిని అడిగి మరి మరిన్ని విషయాలు తెలియజేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు కనుమ పండుగ శుభాకాంక్షలు.
మీకు సివిఆర్ ఓం ప్రేక్షకులకి, యాజమాన్యానికి, సిబ్బందికి కనుమ శుభాకాంక్షలు.
గురువుగారు, కనుమ పండుగకి అలానే పశువులకి మధ్య ఉన్న సంబంధం ఏంటి?
మొన్న భోగి చేసుకున్నాం, నిన్న సంక్రాంతి చేసుకున్నాం, ఇవాళ కనుము. ఏమిటి కనుమ యొక్క ప్రత్యేకత అంటే, మన ఇంటికి చక్కగా భోగభాగ్యాలతోటి పాడి వచ్చింది. భారతీయులు మొదటి నుంచి కూడా పాడి పంట మీద ఆధారపడి జీవించినటువంటి దేశం ఈ దేశం. మొట్టమొదటిది పాడే కాబట్టి పాడి రైతులు పంట రైతులు అంటారు. పాడి లేక పంట లేదు, పంట లేక పాడి లేదు. ఈ రెండు పరస్పరం ఒకదానికొకదానికి అనుబంధం. అందుకని చక్కగా మన ఇంటి మొత్తం అంతా కూడా ఈ సంక్రాంతి వచ్చేటప్పటికి ధాన్యముతోటి గాదెలు నిండిపోయినాయి. కానీ ఈ ధాన్యం ఇంటికి రావడానికి ఎద్దుల పాత్ర చాలా ఉంది, ఆవుల యొక్క పాత్ర, వాటి ఎరువులు అన్నీ తీసుకెళ్ళి వేయటము, ఇవన్నీ సహకరించటం వల్ల మనకు అద్భుతమైనటువంటి పంట ఇంటికి వచ్చింది. మరి వాటి రుణం తీర్చుకోవాలి కదా. నీ ఇంట్లో తిండి గింజలు రావడానికి, నీ ఇంటికి నాలుగు రూపాయలు కార రావడానికి కారణమైనటువంటి పశువుల యొక్క రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రుణం తీర్చుకునేటటువంటి నిమిత్తము మనకి సంక్రాంతి అలాగే భోగి అయిపోయిన తర్వాత ఇవాల్టి రోజున కనుమ రోజున చక్కగా ఆవుల్ని శుభ్రంగా కడుగుతారు. కొమ్ములకి మొత్తం అంతా పసుపు కుంకుమ అన్నీ వేసి అలంకరిస్తారు. రకరకాలైనటువంటి వస్త్రాలతోటి అలంకరిస్తారు.
ఆ తర్వాత వాటి యొక్క రుణం తీర్చుకోవటం, ఎంతో ఆనందంగా వాటిల్ని లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా పూజ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఇంటికి బాగా అలంకరిస్తారు. ఈ ఆవులన్నిటినీ బయట తిరగడానికి పంపిస్తారు. అవి సాయంత్రం పూట గజ్జల చప్పుడుతో గల్లు గల్లు గల్లుమని ఇంట్లోకి వస్తూ ఉంటే లక్ష్మీ అమ్మవారే ఇంట్లోకి వస్తుంది అన్నంత ఆనందపడతారు. కాబట్టి ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహము మనకి విశేషంగా లభించేటటువంటి పండగ ఈ కనుము పండగ. కనుము అంటే పాడి పంట, పాడిలో ఉన్నటువంటి పశువుల్ని ఆదరించుకోవటం. ఇక ఈ పశువులని అనేకమైనటువంటి పందాలకి తీసుకొని వెళ్తారు. పెద్ద పెద్ద బండలు కట్టి, మా పల్నాడు ప్రాంతంలో అయితే ఆవుల్ని ఎద్దుల్ని పెట్టి ఉరు ఉరికించుకుంటూ తీసుకెళ్తారు. ఏ ఎడ్ల బండ్ల జోడి ముందు ఈ రాయిని తీసుకెళ్తుందో వాళ్ళు గెలిచినట్టు. ఆ రైతు ఆనందానికి అవధులుండవు. ఇదంతా రైతుల పండగ. ఏవి ఏవి ఇవాళ మనకి పంట రావడానికి కారణమో వాటితోటి సరదాగా గడపాలి. ఇంత గొప్ప ఆచారము, ఎంత గొప్ప సంప్రదాయము. కాబట్టి ఆ పశువులతోటి ఆనందంగా చక్కగా గడుపుతూ వాటికి కూడా ఉత్సాహం కలిగేట్టుగా రకరకాలైనటువంటి పదార్థాలని పెట్టి అలంకరించుకొని పూజించుకొని తీసుకెళ్తారు. ఇవాళ రోజున కొమ్ములకి రూపాయి బిళ్ళలు కట్టడం అనేది కూడా సంప్రదాయంగా ఉంది. చక్కగా వెండి తొడుగులు చిన్న చిన్నవి తొడుగుతారు. కాళ్ళకి కూడా పూర్వం గిట్టలకి దానికి వెండి తొడుగులు తొడిగేవారు. ఇప్పుడు అంత ఇది లేదు కాబట్టి కాస్త బిళ్ళలు, ఏవో రూపాయి బిళ్ళలో అలాంటివి కట్టడము. ఇలా ఆ పూర్తిగా పశువులకి ఎక్కడ లేనటువంటి ఆనందం కలిగేటటువంటి పని చేయాలి వాడు. పశువుకి ఆనందం కలిగేటటువంటి పనిని చేయటము, పశువులతో సహజీవనం చేయటం. ఎంతసేపు ఉన్నా మనకి ఎవడైనా సహకరిస్తే అది మనిషే కాదు పశువైనా సరే సహకరించినప్పుడు వాళ్లతోటి కలిసి ఉండాలి అని మనకి చెప్పేటటువంటి పండగ ఈ కనుము రోజునే. ఈ రెండు రోజులు అయిపోయిన తర్వాత మరుసటి రోజు పండగగా చెప్తారు, మూడో రోజు పండగగా. కనుము ఒక్కరోజు కాదు, కనుము పండగ రెండు రోజులు ఉంటుంది. ఒకటి కనుమైతే రెండోది ముక్కనుము అని పిలుస్తారు. కాబట్టి ఈ కనుము ముక్కనుము ఈ రెండు రోజులు కూడా చక్కగా చాలా ఆనందంగా విశేషంగా పశువులని పూజ చేసుకుంటాం. ఈరోజు ఏ దేవతకి పూజ చేయాలి అంటే పశు పూజే ప్రధానం. ఈ పశువులకి పూజ చేస్తే ఏమొస్తుందయ్యా అంటే, ఓ సందర్భంలో జనాలకి ఏమీ తిండి సక్రమంగా లేక నిక్కి నీలిగిపోయి బలహీనంగా తయారవుతున్నారు.
అవుతుంటే ఈ జనాలందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. అయ్యా, మా పరిస్థితి ఇట్లా ఉంది, మరి ఈ మనుషులందరికీ అమృతం ఇద్దామా అనుకున్నాడు. కానీ ఈ మానవ మాత్రులు అమృతాన్ని అరిగించుకోలేరు, వీళ్ళకి అమృతాన్ని ప్రత్యక్షంగా అరిగించుకునేటువంటి శక్తి లేదు, ఏం చెయ్యాలి అని బాగా ఆలోచించినటువంటి బ్రహ్మదేవుడు తనని ఒక ఆవు కింద మార్చుకున్నాడు. తాను ఒక ఆవుగా మారి ఆ ఆవు కింద మారినటువంటి ఆయన జనాలకి గోక్షీరము, గోవు యొక్క దధి, గోవు యొక్క వెన్న, గోవు యొక్క నెయ్యి, ఈ పదార్థాలన్నీ వచ్చేట్టుగా, అలాగే ఈ పంట పాడి రావాలంటే ఆవు యొక్క పేడ కూడా చాలా అవసరం కాబట్టి ఆవు జడమైనటువంటి పదార్థాన్ని కందికట్టెని తిని చైతన్యమైన పాలిస్తుంది, చైతన్యమయమైనటువంటి పేడను వేస్తుంది. ఆ పేడ వల్ల మళ్ళీ చెట్లు వస్తాయి. కాబట్టి అంత గొప్ప ఎరువులను ఇచ్చారు. అంటే బ్రహ్మదేవుడు అమృతాన్ని ఇవ్వడం కోసం ఆవుగా మారాడు. అందుకనే మానవ మాతృడిగా భూలోకంకి వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఆకలి వేసి పుట్టలో ఉంటే బ్రహ్మదేవుడు ఆవు రూపం ధరించి వెళ్ళి అక్కడ గోక్షీరాన్ని స్వామివారికి అందిస్తారు. కాబట్టి ఆవు క్షీరము అమృతతుల్యము, దేవతలు కూడా తాగేటటువంటిది. అందుకనే ఆవు నేతికి కూడా ఒక ప్రత్యేకత చెప్తారు. ఆజ్యం సురాణామాహారం ఆజ్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఆజ్యము దేవతలకు ఆహారం లాంటిది, అది యజ్ఞాలలో సుప్రతిష్ఠితం చేయబడుతుంది. ఎందుకు యజ్ఞాలలో సుప్రతిష్ఠితం చేయబడుతుంది అంటే దేవతలందరినీ ఆహ్వానం చేస్తాం. మరి అగ్నిహోత్రుడు వీళ్ళందరి దేవతలకి భోజనం పెట్టాలి. ఈ సృష్టిలో దేవతలు తినేటటువంటి భోజనం ఏదైనా ఉందా? ఆ పదార్థం ఏమిటి? శుద్ధమైన ఆవు నెయ్యి, కల్తీ లేనటువంటి ఆవు నెయ్యి. ఇది అయితేనే దేవతల ఆహారంగా తీసుకుంటారు. ఆ చెప్పినటువంటి మంత్రానికి సార్థకత లభిస్తుంది. కాబట్టి అలాంటి ఆజ్యం సురాణం ఆహారం అని చెప్తారు. కాబట్టి దేవతల ఆహారాన్ని ఇప్పుడు పశువుకి పూజ చేయడము అంటే బ్రహ్మదేవుడికి పూజ చేయడమే, పశువుకి పూజ చేయడము అంటే లక్ష్మీ అమ్మవారికి పూజ చేయటమే. అందుకనే ప్రత్యేకంగా ఆవులకి ఎడ్లకి విశేషమైనటువంటి పూజ చేస్తారు. అదే దీపావళి సమయంలో ఈ బర్రెలకి దున్నపోతులకి చేస్తారు. మకర సంక్రమణం జరిగిన తర్వాత వచ్చే కనుముకి మాత్రము ఆవుకి ఎడ్లకి చాలా విశేషంగా చేయడము అనేటటువంటిది చాలా విశేషం. ఇంకొక విశేషం ఏమంటే ఈరోజు వృషోత్సర్జనము అని చాలా ప్రత్యేకంగా చేస్తారు. ఏమిటి ఈ వృషోత్సవము, ఈ ఉరుడుత్సవము ఏమిటి అంటే, ఒక ఎద్దుని తీసుకొచ్చి గ్రామములో ఆ ఎద్దుకి బాగా పూజ చేసి ఆ ఎద్దుకి ఒక అచ్చు వేసి ఆ ఎద్దుని ఇంకెవరు కట్టేయకూడదు. ఏ చేలోకి వెళ్ళినా, ఏ పొలానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా దాన్ని కొట్టకూడదు, తిట్టకూడదు, ఏమీ అనకూడదు, ఏమీ చేయకూడదు.
అది మిగతా ఆవులన్నిటితో పాటు తిరుగుతూ ఈ సంతానాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటుంది. కాబట్టి దీన్నే ఉరుడుత్సవము అంటారు. కాబట్టి ఆ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేస్తారు. పశువుని స్వతంత్రంగా తిరగడానికి, ఎక్కడికి వెళ్ళినా ఏమనకూడదు అనేటటువంటి ఒక ఎద్దుని తయారు చేస్తారు. అలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఈ పశు పూజ చాలా విశేషంగా చేసేటటువంటి పండగ కాబట్టి దీనిని కనుము అంటారు. కనుము అంటే నీకు కనిపించే వాటిల్ని చూడటం కాదు, అయిపోయింది కదా పని అని పశువుల్ని ఎడ్లని పక్కన పడేయటం కాదు. పని అయిన తర్వాత కూడా వాటిని కూడా కనుము, వాటిని కూడా చూడు, వాటి సంగతి చూడు, వాటి ఆనందం చూడు. ఎవ్వరు నీకింత సహకరించినా వాళ్ళని రుణగ్రస్తుల్ని చేసుకోకూడదు. అందుకనే వ్యవస్థలో ఉద్యోగస్తులనైనా, అలాగే వ్యవస్థల్లో పనిచేసే వాళ్ళైనా, మన ఇళ్లల్లో పనిచేసేటువంటి పని వాళ్ళనైనా ఎవరినైనా కడుపులో పెట్టుకొని చూడాలి. పశువులనే ఇంత జాగ్రత్తగా చూడాలన్నప్పుడు ఇంకెంత జాగ్రత్తగా చూసుకోవాలి అనే సందేశాన్ని ఇచ్చేటటువంటి పండగ కనుమ పండగ, విశేషమైనటువంటి పండగ. ఈ పండగ మన తెలుగు వారందరికీ చాలా ఆనందదాయకమైనటువంటి పండగ.
గురువుగారు, అలానే ఈ కనుమ రోజున ఈ బంధువులు ఎవరినీ కూడా ఊరు దాటి వెళ్ళనివ్వరు, అలానే వారు కూడా ఊరు దాటి వెళ్ళరు. ఎందుకని ఈ విధంగా, దీని వెనుకున్న సాంప్రదాయం ఏంటి?
ఈ కనుము సాధారణంగా మనకి భోగికి ముందొస్తారు బంధువులు. వాళ్ళు వచ్చినప్పుడు రకరకాల ఆహార పదార్థాలు తింటారు. ఆ తిన్నటువంటి భోజనాలు ఇవన్నీ కూడా అరిగినాయా అరగలేదా, శరీరానికి ఏమన్నా తేడా చేస్తున్నాయా, అరిసెలు చేసుకుంటాం విశేషంగా. అలాగే అనేక రకాలైనటువంటి భక్ష్య భోజ్య చోష్య లేహ్యాలు, కొత్త అల్లుళ్ళని పిలుచుకుంటూ ఉంటారు ఇళ్ళకి. మరి బ్రహ్మాండంగా ఉత్సవంగా చేసుకుంటూ ఉంటారు. ఇంత ఉత్సవంగా జరిగేటటువంటి ఈ కార్యక్రమాల్లో రకరకాల భోజనాలు చేసినటువంటి వీళ్ళ పరిస్థితి ఏమిటి? గారెలు గీరెలు అన్నీ చేస్తారు కదమ్మా, కాబట్టి అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఒకవేళ ఉన్నట్టుండి ప్రయాణం చేస్తే, అనారోగ్యం చేస్తే మధ్యలో ఇబ్బంది పడతారు అన్నది ఒక ఉద్దేశము. రెండు, ఇది పీడలు పోవడానికి చేసేటటువంటి పండగ. అందుకని పీడల కోసం రకరకాల దిష్టులు అన్నీ కూడా తీసి ఈ సమయంలో బయట వేస్తారు. ఈ రెండు రోజుల పాటు వాళ్ళు అటు ఇటు వెళ్ళి ఆ దిష్టి పదార్థాలని వాటిల్ని తొక్కి వెళ్లకుండా హాయిగా ఇంట్లోనే ఉండేట్టుగా, మూడు ఏదో ఒక వంక చెప్పి బంధువుల్ని ఇంట్లో ఉంచుకున్నట్టుగా అన్ని విధాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఉత్సవంలో వచ్చినటువంటి బంధువుల్ని కనుమ రోజు పంపించరు. పశువుల్ని పూజ చేస్తున్నారు. లక్ష్మీప్రదమైన పండగ, ఇంటికొచ్చిన ఆడపిల్ల లక్ష్మితోటి సమానము. ఆ లక్ష్మి అనేటటువంటిది ఈ నాలుగు రోజులు మా ఇంట్లోనే ఉండాలి, ఈ చిట్టి తల్లి మా ఇంటి లక్ష్మి అని ఆ లక్ష్మిని వాళ్ళు ఇంట్లో ఉంచుకొని పూజ చేయటం. అల్లుడంటే నారాయణ స్వరూపుడు, అమ్మాయి లక్ష్మీ స్వరూపము. ఈ లక్ష్మీనారాయణులు ఇరువురు కంటి ముందు ఆనందంగా ఉండాలి అని వాళ్ళను ఉంచుకుంటూ చేసుకునేటటువంటి మహత్తరమైనటువంటి ఉత్సవం కాబట్టి సాధారణంగా వచ్చిన బంధువుల్ని ఎవరిని కూడా రానివ్వరు. పైపెచ్చు రెండు, కాలం మారుతుంది. నిన్నటిదాకా దక్షిణాయనంలో ఉన్నది ఉత్తరాయణంలోకి మారుతోంది. ఈ ఉత్తరాయణంలోకి మారేటప్పుడు ఒక్కసారి సీజనల్ చేంజ్ అయితే ఆటోమేటిక్గా శరీరంలో మార్పులు వస్తాయి. సీజనల్ చేంజ్ ఉండేటటువంటి ఈ రోజుల్లో, ఉత్తరాయణానికి యాక్సిల్ మారుతున్నటువంటి ఈ రోజుల్లో జనాల్ని ఉన్నట్టుండి పంపిస్తే అది కూడా అనారోగ్య హేతువు, ఆ కాలంలో ఎక్కువ ప్రయాణం మంచిది కాదు అనే ఉద్దేశంతో కనుమ రోజు ప్రయాణాల్ని మనకి సాధారణంగా ఆపుకోవడము, ఆ ఆనందంగా గడపడము అనేది ప్రధానంగా కనుమ రోజు నాడు ఎవరైనా వస్తే పంపించరమ్మా.
గురుగారు, అలానే కనుమ రోజున పక్షి పూజ కూడా చాలా విశేషంగా చేస్తారు. మరి ఈ పక్షి పూజ వెనుక ఉన్న కారణం ఏంటి?
ఇది రైతుల పండగ అని మనం చెప్పుకున్నాం. రైతుల పండగే కాదు, కడుపుకు అన్నం తినే ప్రతివాడికి పండగే. ఏ ఆహారం తిన్నా వాడిది పండగగా చేసుకోవాల్సిందే. ఎందుకు? రుణపడిపోయి ఉన్నాడు. దేని దేనికి రుణపడ్డాడు అంటే, మనము పంట పెంచుతాం, పెంచినప్పుడు పక్షులు వచ్చి వాలి ఈ వడ్లు ఇవన్నీ పాడు చేస్తూ ఉంటాయి. అప్పుడు పెద్ద పెద్ద చప్పుళ్ళు చేసి అనేకమైనటువంటి వాటితోటి బాధ పెట్టి వాటికి అన్ని తిండి పదార్థాలు కనిపిస్తున్నా వాటిని పొలం పాడు చేయనీయకుండా వెళ్ళగొడతాం. ఒక జీవి అన్నం కోసం వచ్చినప్పుడు దాన్ని వెళ్ళగొట్టాము అనేటటువంటిది పాపమే కదమ్మా. ఆ పాపము అనేటటువంటి దాని నుంచి బయటికి రావాలి. మేం కేవలం అందరికీ పంట రావాలనే ఉద్దేశంతో మీరు పాడు చేయకూడదని మిమ్మల్ని ఆపామే కానీ మీకు పెట్టకూడదని కాదు అని చెప్పి చక్కగా ఈ కుచ్చులు, వరి కుచ్చులు, సజ్జ కుచ్చులు, జొన్న కుచ్చులు ఇవన్నీ గుమ్మం బయట కట్టుకోవాలి. ఈ వడ్ల కుచ్చులతో సహా గుమ్మం బయట ఈ కుచ్చులన్నింటినీ కడితే పక్షులు వచ్చి ఆ కుచ్చుల్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పీక్కొని తింటూ ఉంటాయి. ఆ పైన ఎగిరే పక్షులు ఇంటి ముందరకు వచ్చి తినడము అనేది ఎక్కడ లేని ఆనందాన్ని ఇస్తుంది. తర్వాత ఇక్కడి నుంచి మొదలుపెట్టి మేడ మీద కాసి నీళ్లు పెడుతూ ఉండాలి. పక్షులు అలసిపోయి వెళ్తూ వెళ్తూ ఎండ పెరుగుతుంది ఉత్తరాయణం రాగానే, వాటికి దాహం తీర్చడం కోసం పైన ఓ మట్టి పాత్రలో అన్ని నీళ్లు పోసి పెట్టడము అనేటటువంటిది, అన్ని వడ్ల గింజలు వేయడము అనేటటువంటిది మొదటి నుంచి సంప్రదాయంగా ఉంది. ఇంకా విశేషం ఈ మధ్యకాలంలో తగ్గిపోయింది కానీ బంధువులని, మిత్రులని, కుటుంబ సభ్యుల్ని, భర్తని అందరినీ మనసులో పెట్టుకొని ఆడవాళ్ళు వాళ్ళు పెట్టాలనుకునేటువంటి తినుబండారాలు, గింజలో ఏవో అవన్నీ తీసుకొని ఊరవతలకు వెళ్ళాలట. వెళ్ళి లేదా అన్నాలు వండుకొని వాటికి రంగులు కలిపి, అంటే ఆ పసుపు కుంకుమ లాంటివి ఇవన్నీ తీసుకొని ఊరవతల చెట్ల దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళందరూ రకరకాల అలంకారాలు చేసుకొని వెళ్ళాలట. అంటే పక్షులు ఎన్ని రకాలుగా రంగుల్లో ఉంటాయో అలా మంచి అలంకారం ఆడవాళ్ళు చేసుకొని వీళ్ళంతా కూడా బయట ఊరి బయటికి వెళ్ళి అక్కడ ఈ ఆహార పదార్థాలు, ఈ కంకులు ఇవన్నీ కూడా తీసుకొని ఈ ధాన్యపు గింజలు అన్నీ కూడా వేసి కాస్త కనుమరుగై పక్కకుంటే ఆ పైన ఉండే పక్షులు ఇవొచ్చి తినటం వల్ల మా కుటుంబ సభ్యుల యొక్క పీడ, మా బంధువులకి పట్టిన పీడ, మా మిత్రులకి పట్టినటువంటి పీడ, అందరి పీడ దూరం అవుతుంది అని వాళ్ళు భావిస్తారు. కాబట్టి ఈ కనుమ రోజు బయటికి వెళ్ళి ఇలా పెట్టడము అనేటటువంటిది ఒక సంప్రదాయం. మనకంటే హిమాలయ ప్రాంతంలో ఇంకొక రకమైన ఆచారం ఉంది. అదేమిటయ్యా అంటే ఆ హిమవత్ పర్వత ప్రాంతాల్లో ఆడవాళ్ళు బియ్యపిండితోటి రకరకాల వస్తువుల్ని తయారు చేస్తారు. పక్షుల ఆకారంలో ఉండేటటువంటి భక్ష్యాలు, చిన్న చిన్న గారెలు లాంటివో ఇట్లా పక్షి ఆకారంలో ఉండేట్టుగా తయారు చేస్తారు. చేసి వాటన్నిటినీ భక్ష్యాలను వేసి అవన్నీ సూదితోటో చిన్న దండలాగా గుచ్చి పిల్లల మెళ్ళ వేస్తారు. ఈ పిల్లలు అది మెళ్ళ వేసుకొని హాయిగా ఆనందంగా ఆడుకోవడానికి వెళ్తారు. ఆడుకున్నటువంటి పిల్లలు ఇంటికి వచ్చాక ఆ భక్ష్యాలను తీసి మరుసటి రోజున పక్షులకు వేస్తారు. వేయడం వల్ల పిల్లలకి పట్టినటువంటి పీడ మొత్తము దూరం అవుతుంది అనేటటువంటి ఉద్దేశంలో ఇది మన ప్రాంతంలో లేదు, కానీ హిమవత్ పర్వత ప్రాంతంలో కనుముకి ఇది చాలా విశేషంగా ఆచరించేటటువంటి సంప్రదాయం. ఇలా అనేక అనేక సంప్రదాయాలు, ఒకటి రెండు కాదు. ఇంకొక మాట ఏం చెప్తారంటే, ఈ కనుమ వచ్చేటప్పటికల్లా కాకులు మనుషుల్లాగా, మనుషులు కాకుల్లాగా తయారవుతారు అని. బాగా ఏపుగా బలిసి బలంగా తయారైతాయి కాకులు ఈ ఉత్తరాయణం వచ్చిందాక. మనుషులు నిక్కి నీలిగిపోయి ఉంటారన్నమాట చలికి బాగా అన్ని రకాలుగా. ఇక్కడి నుంచి మనుషులకు అవసరమైనటువంటి బలం తెచ్చుకొని వీళ్ళు బలంగా తయారవుతారు. కాకులు బలహీనంలాగా, కాకుల రూపు మనుషులకి, మనుషుల రూపు కాకులకి వస్తుంది అని చెప్తారు. కాబట్టి అలాంటి మహత్తరమైనటువంటి కనుమ పండగ రోజు పక్షులకి కూడా ఇలా విశేషంగా పూజ చేయటం అనేది మనకు మొదటి నుంచి ఉన్న సంప్రదాయం అమ్మ. ఆ సంప్రదాయం వల్ల ఈ విధంగా పక్షి పూజ అనేటటువంటిది మనకు ఉంది.
గురుగారు, ఈ కనుమ పండగని మాటు పొంగళి అని కూడా అంటారు కదా, ఎందుకని?
ఈ మాట్టు పొంగలి అనేటటువంటిది మన వైపు ఉన్న సంప్రదాయం కాదు. ఈ మాట్టు పొంగలి పూర్తిగా అరవం వైపు ఉన్నటువంటిది. మనం కూడా పొంగలి అంటాము. బార్డర్ ప్రాంతాల్లో, చిత్తూరు అటు ప్రాంతంలో కూడా ఈ పొంగలి అని వాళ్ళు ఏం చేస్తారు అంటే అన్నాలు వండి పొంగలి వండి ఆవులకి ప్రత్యేకంగా వాటన్నిటినీ శుభ్రంగా కడిగి తుడిచి బొట్లు పెట్టి అన్నీ చేసి ఈ పొంగలి అంటే ఈ కొత్త బియ్యాన్ని వండుతారు. నీ వల్లే మాకు ఈ బియ్యం వచ్చింది, మొట్టమొదట ఈ బియ్యం తినటానికి హక్కు ఎవరికైనా ఉంది అంటే అది నీకే అని చెప్పి ఈ పొంగలిని మొట్టమొదట పశువులకి పెట్టి ఆ పశువులు అవి తిన్న తర్వాత వాటిని ఊరేగించి ఆ ఊరేగించినటువంటి పశువులు మళ్ళీ ఇంట్లోకి వస్తూ ఉంటే లక్ష్మీ అమ్మవారిగా భావించి మామిడి తోరణాలు అన్నీ కట్టుకొని ఆనందంగా చేసుకునేటువంటిది. కాబట్టి దీన్ని వాళ్ళు మాట్టు పొంగలి అని పిలుస్తారు. ఈ మాట్టు పొంగలి చాలా విశేషం. ఇంకొకటి ఏమిటయ్యా అంటే ఎద్దుని వెంకటేశ్వర స్వామి అవతారంగా భావిస్తాం. రాత్రిపూట ఎప్పుడైనా మనకి కలలోకి ఎద్దు వస్తే తిరుపతికి వెళ్ళాలి అనేటటువంటి మొక్కు నువ్వు మర్చిపోయావు, వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళే మొక్కు, కాబట్టి తిరుపతి వెంకన్న దగ్గరికి నువ్వు వెళ్ళు, నీ మొక్కు ఉంది, ఆయన గుర్తు చేస్తున్నాడు అని చెప్పుకుంటాం. కాబట్టి ఇలా చక్కగా ఆ పశువుకి పెట్టేటువంటి పొంగలి, వెంకటేశ్వర స్వామి వారికి కూడా పొంగలి వండి పెట్టడం అనే సంప్రదాయం ఉంది. ఆ వెంకటేశ్వర స్వామి వారినే ఈ ఎడ్ల కింద చూసుకొని పొంగలిగా పెట్టడము అనేటటువంటిది కొత్తగా ఉండేది మన ఆవులకి. ఊరికినే వెళ్ళి బయట ఉన్న గోశాలల్లో ఆవులకి ఇష్టం వచ్చినట్టుగా పెట్టడం కాదు, మన ఆవులకి చక్కగా పొంగలిని వండి పెట్టుకోవడము అనే సంప్రదాయము చాలా ముఖ్యమైంది, అవసరమైంది. కాబట్టి ఇలా పొంగలి అనేటటువంటిది వండి వాటికి పెట్టడం వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించినటువంటి దాంతో సమానము. అందుకనే దీన్ని మాట్టు పొంగలి అని అరవ ప్రాంతం వాళ్ళు విశేషంగా పూజించుకొని పిలుస్తూ ఉంటారు.
గురువుగారు, కనుము అనగానే ఒకరోజు కాదు, మీరు ఇంతకు ముందు చెప్పినట్టు కనుము ముక్కనుము రెండు ఉంటాయి కదా. మరి ముక్కనుము రోజున ఎలాంటి పూజలు చేయాలి, ఏ విధంగా ఏ దేవుణ్ణి ఆరాధించాలి?
కనుము ఇదే, ముక్కనుము కూడా ఇదే అమ్మ. లక్ష్మీ అమ్మవారిగా ఆవుని, వెంకటేశ్వర స్వామి వారిగా ఎడ్లని అలా చక్కగా వాటన్నిటిని పూజ చేసుకుంటూ ఈ వెంకన్న స్వరూపంలో ఎడ్లని, ఆవుల్ని, పక్షులని, వాటి వాహనం గరుత్మంతుడు ఇత్యాదులు, ఒక్కొక్క పక్షికి ఒక్కొక్క వాహనం ఉంటుంది. ఈ పక్షులని అన్నిటినీ ఆరాధన చేసుకోవటాన్నే ఈ కనుము ముక్కనుము పండుగగా చెప్తారు. వచ్చిన బంధువులు అర్చించుకోవాలి. పితృదేవతలకు కూడా బియ్యాలు ఇవ్వడము అనేది ఈ కనుమ రోజు ముక్కనుము రోజు విశేషంగా చేసి పితృదేవతార్చన కూడా చేసుకోవాలి.
గురువుగారు ధన్యవాదాలు. గురువుగారు, ఈరోజు కనుము పండుగ రోజున ఏ ఏ పూజలు చేయాలి, అలానే మనం చాలామంది ఆచారాన్ని సాంప్రదాయాల్ని పాటిస్తున్నాము అంటారంటే పశు పూజ చేయాలి, పక్షికి పూజ చేయాలి అనుకుంటారు. కానీ దాని వెనుక ఉన్న ప్రధాన కారణం ఏంటి అనేది చాలా తక్కువ మందికి తెలుసు. అండ్ ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకు కూడా చాలా మందికి తెలియకపోవచ్చు. ఇలాంటి ఎన్నో మంచి విషయాల్ని మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలమ్మా.
చూసారా కదండి, కనుమ పండుగ రోజున ఏం చేయాలి, దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, అలానే పశువుల్ని పక్షుల్ని ఎందుకు పూజించాలనే విషయాల్ని తెలుసుకున్నారు కదా. మరొక కార్యక్రమంతో మీ ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి సివిఆర్ ఓం ఛానల్.